Nellore నగరపాలక సంస్థ పరిధిలోని మద్రాస్ బస్టాండ్, ఏసీ సుబ్బారెడ్డి కూరగాయల మార్కెట్ ప్రాంగణ పరిసరాలలో రోడ్లను ఆక్రమిస్తూ వ్యాపారాలు నిర్వహిస్తూ ట్రాఫిక్ అంతరాయాలకు కారణంగా నిలుస్తున్న రోడ్డు మార్జిన్ దుకాణాలను తొలగించి తిరిగి ఏర్పాటు చేయకుండా ప్రతిరోజు పర్యవేక్షించాలని కమిషనర్ వై.ఓ నందన్ శానిటైజేషన్ విభాగం అధికారులను ఆదేశించారు. పారిశుద్ధ్య పనుల పర్యవేక్షణలో భాగంగా స్థానిక ఏసీ సుబ్బారెడ్డి కూరగాయల మార్కెట్ పరిసర ప్రాంగణాలను కమిషనర్ సోమవారం పరిశీలించారు. ఈ సందర్భంగా కూరగాయల మార్కెట్ రోడ్డు వెంబడి ఆక్రమించి ఏర్పాటు చేసుకున్న దుకాణాలు, రోడ్లకు పక్కగా కూరగాయలు, పండ్ల వ్యర్థాలు, రోడ్డుపై అపరిశుభ్రంగా ఉన్న పరిసర ప్రాంతాలు, రోడ్లపై సంచరిస్తున్న పశువులను గుర్తించిన కమిషనర్ తక్షణమే చర్యలు తీసుకోవాలని ఎంహెచ్ఓను ఆదేశించారు. పెద్ద సంఖ్యలో వినియోగదారులు విచ్చేసి కూరగాయల మార్కెట్ రోడ్డులో ట్రాఫిక్ అంతరాయం కలగకుండా అన్ని చర్యలు తీసుకోవాలని, మార్కెట్ పరిసర ప్రాంతాలను నిరంతరం అత్యంత పరిశుభ్రంగా ఉంచి పారిశుద్ధ ప్రమాణాలను ఎప్పటికప్పుడు మెరుగుపరుచుకోవాలని దుకాణదారులు, మార్కెట్ అసోసియేషన్ నిర్వాహకులను కమిషనర్ సూచించారు. నిబంధనలను అతిక్రమించిన వారిని గుర్తించి జరిమానాలు విధించాలని, రోడ్డు ఆక్రమణలకు పునరావృతం కాకుండా నిరంతరం పర్యవేక్షించాలని శానిటేషన్ విభాగం అధికారులను కమిషనర్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ కనకాద్రి, శానిటరీ సూపర్వైజర్ ఆశీర్వాదం, వార్డు సచివాలయ శానిటేషన్ కార్యదర్శి హీనా తదితరులు పాల్గొన్నారు.
ఇంకా పెన్ పెట్టు. ఏ ఊరు మీది? ఆ, పల్లిపాడు. పెనాల్టీ పడుతుంది. ఇప్పుడు అక్కడికి ఇక్కడికి ఏం తేడా వస్తుందమ్మా? జనాలు కావాల్సిన వాళ్ళు వస్తాడు కదా అక్కడ వరకు. ఏం లాగారు?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.